హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ధైర్యం కలిగిన, తెగింపు కలిగిన ఈ యోషబెతు దేవుడికి మహిమ కలుగును గాక. రాజ్య రికాన్ని కాపాడడానికి, పరలోకపు రాజు ఒక సింహాసనాన్ని కాపాడడానికి భూమి మీద పనిచేస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తెగించి చిన్న బిడ్డను కాపాడింది. యూదా రాజ్యంని నాశనం అవ్వకుండా రక్షకుడు రావాలి, రక్షింపబడాలి రాజ్యం అని తను తన ఒక మేనల్లుని కాపాడింది. దేవుడికి మహిమ కలుగును గాక. బాలుడు నడవవలసిన త్రోవ చిన్నప్పుడే నేర్పాలట, లేకపోతే దారి తప్పిన తర్వాత నేర్పితే ఎక్కడ కూడా పనికి రాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే యిర్మీయాని ఆమె చెప్పింది. ఏమని చెప్పింది యిర్మీయా వాళ్ళ అమ్మ? మీరు రోదనము చేయు స్త్రీలని కనుగొనండి, తెచ్చుకోండి. ఎక్కడి నుంచి తెచ్చుకుంటారేమో నాకు తెలియదు, కానీ మీరు పిలవనంపండి. దేవునికి అదే రోదన ధ్వని చేయడానికి యిర్మీయాకి అలవాటు అయిపోయిందట. హల్లెలూయా. దేవునికి మహిమ. పదిహేడవ వచనం చూద్దాం ఒకసారి. యిర్మీయా తొమ్మిదవ అధ్యాయము పదిహేడు వచనం చూద్దాం. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగా సెలవిచ్చి ఉన్నాడు, ఆలోచించు ఆలోచింపుడి, రోదనం చేయి స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొన. ఈమె తెలివి కలిగిన స్త్రీ అంట, రోదన చేసే స్త్రీ అంట, యాజకుని భార్య. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని సన్నిధిలో గోజాడే స్త్రీ అంట, రాజ్యము కొరకు చాటుగా కన్నీరు కార్చి రాజ్యాన్ని కాపాడే స్త్రీ అట. దేవుడికి మహిమ కలుగును గాక. ఏం చేస్తారట వీళ్ళు? ఏమంటుండ ఆయన? ఆలోచించుడి, రోదనం చేయి స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్టుగాను వారు త్వరపడి మన కొరకు రోదన ధ్వని చేయవలెను. విజ్ఞాపన, ప్రార్థన, రోదన ధ్వని. దేవుడికి స్తోత్రం. నువ్వెక్కడైతే చేసినావు, ఎప్పుడైతే చేసినావు అది వ్యర్థం అవ్వదు. దాన్ని మళ్ళీ కాపాడడానికి నీ పక్షాన దేవుడు ఒక మంచి కాపుదలనిస్తాడు, ఆ కంచె వేస్తాడు. ఎందుకంటే ఈ రోదన ధ్వనిలో నుంచి ఎవ్వరు కూడా నిన్ను ముట్టకుండా, ఎవ్వరు నిన్ను నాశనం చేయకుండా. ఏమంటుండే ఇక్కడ? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పంతొమ్మిదవ, మనము వలసబోతిమే, సిగ్గునొందితిమే, వారు మనల్ని మన నివాసములను పట్టుకొనగా మనము దేశం విడవాల్సి వచ్చేనే అని సిహోనులో రోదన ధ్వని వినబడుచున్నది. చెయ్యండి మీరు, లోకమంతా పాడైపోతుంది. అయ్యో మా బిడ్డలు ఎట్లా, అయ్యో మా రాజ్యాలు ఎట్లా, మా పట్టణాలు ఎట్లా. మీరు ప్రార్థించినప్పుడు దేవుడు కాపాడుతాడు. ఇజ్రాయెల్ రాజ్యము నెమ్మది కావడానికి ఈ స్త్రీ కారణమైందట. దేవుడికి మహిమ కలుగును గాక. తన మేడల్ని పట్టా పట్టాభిషేకం చేయడానికి, పట్టాభిషక్తుడిగా నిలబెట్టడానికి ఆమె మంచి కార్యం చేసి ఆమె ఏం చేసిందంట? ఇరవై నాలుగవ అధ్యాయము పదవచనం చూద్దాం ఒకసారి. కాగా అధిపతులందరూ జనులందరూ సంతోషంగా కానుకలు తీసుకొని వచ్చి చాలినంత మటుకు పెట్టెలో వేసిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజుకు కానుకలు తెచ్చేటట్టు, పట్టణాన్ని నిలబెట్టేటట్టు, పట్టణ అవసరతలకు తీర్చబడేటట్టు అన్ని సమకూర్చబట్టి ఆ ఒక అత్త మామలు ఇద్దరు కూడా ఎంత చక్కగా బిడ్డని రాజుగా నిలబెట్టారు. దేవుడికి మహిమ కలుగును గాక. తను పూనుకుంది దేవుని పని కొరకు. ఈరోజు నువ్వు నీ బిడ్డలని దేవుని పనికి అప్పచెప్తున్నావా? దేవుని పని కోసం నిలబెడుతున్నావా? దేవుని కార్యం చేయడానికి పరిచర్యలో వాడబడుతున్నారా? దేవుడు తిరుగులేని ఆశీర్వాదాలు, తిరుగులేని సంతోషం, సమాధానం, నెమ్మది అతల్య రాజ్యాన్ని కూల్చేసింది ఈ యొక్క యోషబేతు. దేవుడికి మహిమ కలుగును గాక. మనము అపవాది రాజ్యాన్ని కూల్చేయాలి. చాలా ఘనంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ బిడ్డ మీద అంట దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అతడు ఇజ్రాయెల్లో పదహారు వచనం, ఇరవై నాలుగు రెండవ దినవృత్తాంతాలు ఇరవై నాలుగవ అధ్యాయం పదహారు వచనం. అతడు ఇజ్రాయెల్లో దేవుని దృష్టికిని తన ఇంటి వారి దృష్టికిని మంచివాడే ప్రవర్తించను గనుక జనులు దావీదు పట్టణము అందు రాజుల దగ్గర అతన్ని పాతి పెట్టినాడు. దేవుడికి స్తోత్రం. దేవుని దృష్టి అంటే మనుషుల దృష్టి ఎంత గొప్ప భాగ్యం. ఈరోజు నీ బిడ్డల్ని పెంచే బాధ్యత దేవుడు నీకు అనుగ్రహించి దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.